కూటమితోనే అభివృద్ధి సాధ్యమని రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దగ్గుపాటి పురందేశ్వరి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామం వద్ద ర్యాలీ ప్రారంభమైంది. కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు, కూటమి ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి, తెలుగుదేశం పార్టీ నాయకులు పెండ్యాల అచ్చిబాబు పాల్గొన్నారు. కొవ్వూరు, చాగల్లు మండలాల్లోని మొత్తం ఇరవై గ్రామాలలో జరిగిన ఈ ర్యాలీలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఓ తుగ్లక్ పాలన సాగుతుంది. సైకో పాలనగా ఉంది తప్ప ప్రజల కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ పరిపాలన ఎక్కడ కూడా సాగట్లేదు. కేవలం ఆయన సంపాదించుకోవడం కోసం మాత్రమే చేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాల్లో పెట్టి అన్ని రకాల పన్నులు ప్రజల మీద మోపి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈయనే కనుక మళ్ళా ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా తాకట్లు పెట్టాడు, ఇవన్నీ సచివాలయంతో సహా. కాబట్టి తిరిగి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కనుక మరలి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా అమ్మేస్తాడని చెప్పిన ఒక భయాందోళనతో ప్రజలు ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి మన పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోవాలి, ఇక్కడ మన బ్రతకలేమని చెప్పిన ఆలోచనతోటి ప్రజలు ఉన్నారు. ఇవాళ మేము ప్రచారం తిరుగుతున్నప్పుడు ఇవాళ మీరు చూసారు, స్వయంగా మీరే ఉదయం నుంచి కూడా ఇక్కడ చూసారు. ఇటు ఎంపీ అభ్యర్థిగా ఉంటే పురంధేశ్వరి గారు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కానీ, ఇక మొత్తం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మమేకమై ఇవాళ బ్రహ్మాండంగా ఈ చదువుతున్నటువంటి ఈ యొక్క యాత్రలో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజలందరిగా ఎండ మండు టెండలు కూడా లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి మాకందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ పాలన ఇప్పుడు కొనసాగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనని అంతమొందించాలి, సాగనంపాలనే ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక్క ఛాన్స్ అనే దాంతో ప్రజలందరూ మోసపోయామని చెప్పని ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మే పదమూడవ జరిగినటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో వన్ సైడ్గా ఇరవై ఐదు పార్లమెంట్లు కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కానీ ఎన్డీఏ కూటమి చేజెక్కించుకొని ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలిపించుకోవాలని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు.